హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ జున్ను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో అర లీటర్ పాలను వేసుకోవాలి. ఆ తర్వాత ఇన్స్టెంట్ జున్ను పౌడర్ను వేసుకోవాలి. దీనిలో మన స్వీట్కి తగినట్టుగా షుగర్ అయినా బెల్లమైనా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని షుగర్ అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగిన దానిలో 2 స్పూన్స్ మిరియాల పొడి, 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని ప్రెషర్ కుక్కర్లో వాటర్ వేసుకుని స్టాండ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత గిన్నె పెట్టుకుని 4 లేక 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే జున్ను రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.